ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా ఎస్ రాయవరం మండలం పెద్ద ఉప్పలం పంచాయతీ రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ నూట పదహారులో రెండు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకి గురైందని కొత్తరేవు పోలవరం గ్రామ వైస్ ఎంపీపీ చోడిపల్లి అప్పలరాజు సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు.
జరిగిన భూ కబ్జాపై గతంలో స్థానిక ఎంఆర్ఓకు, ఆర్డీఓకు పలుమార్లు ఫిర్యాదు చేసినా స్పందించలేదని, పైగా భూ ఆక్రమణదారులకు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి దీనిపై పూర్తిస్థాయి విచారణ చేపట్టి ప్రభుత్వ భూమి ఆక్రమణదారులపై చర్యలు తీసుకొని భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ భూములను కాపాడాలని వైస్ ఎంపీపీ అప్పలరాజు కోరారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం పెద్దప్పలం మరియు చిన్నప్పలం రెవెన్యూలో రెండు వందల యాభై ఎకరాల భూమి ఆక్రమణకు గురైందని చెప్పి ఎంఆర్ఓకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసి మూడు నెలలు అవుతా ఉంది. ఎంఆర్ఓ గారు ఎటువంటి కూడా చర్యలు తీసుకోలేదు. ఇదే ఇదే సమస్య పైన నర్సీపట్నం ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేశాము. ఆర్డీఓ కూడా ఎటువంటి పరిష్కారం చేయలేదు. అందుకే కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అన్ని పేపర్లు కూడా ఈ వార్త రావడం జరిగింది. ఈ వార్త అన్ని వా- అన్ని పేపర్లు కూడా ఈ వార్త వచ్చిన ఎంఆర్ఓ గారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దారుణం. ప్రభుత్వము కాపాడవలసిన ఎంఆర్ఓ గారు ఇలా అక్రమదారులకు అనుకూలంగా పనిచేస్తూ ఉన్నారు. దీని మీద వెంటనే ఉన్నతమైన అధికారులు దీని మీద ఎంక్వైరీ చేసి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలి. నిజంగా మీరు భూమి ఇవ్వాలనుకుంటే అక్కడ దళితులకు కానీ, మత్స్యకారులకు కానీ, యాదవులకు కానీ, నిరుపేద కుటుంబాలు ఎవరికైనా ఆ భూమి ఇస్తే బాగుంటుంది. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద కుంభకోణంగా మేము భావిస్తూ ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందల ఎకరాలు ఇది కబ్జాకు గురైందని చెప్పి అనేక రకాలైన వార్తలు కానీ పేపర్లు కానీ అనేక సార్లు ఫిర్యాదు చేసిన ఎంఆర్ఓ గారు దీని మీద కన్నెత్తి చూడకపోవడం దేనికి నిద- నిదర్శనం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ పైన చట్టపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని మీద చర్యలు తీసుకోకపోతే దీన్ని పులిస్ పట్టే వరకు న్యాయ పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.